అయితే మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల మనము తీర్పు పొందకపోదుము. అరే, నిన్ను నీవు విమర్శించుకో, నీ కుటుంబాన్ని నువ్వు విమర్శించుకో. అసలు నీ క్యారెక్టర్ ఏమిటి, నీ జీవితం ఎలా ఉంది, నీ కుటుంబ పరిస్థితులు ఏమిటి? ఇతరుల కుటుంబాన్ని నువ్వెందుకు విమర్శిస్తున్నావు? ఇతరుల వ్యక్తిగత జీవితాలను గురించి వారి వారి జీవితాల్లోకి వెళ్ళి మీరు ఎందుకు విమర్శిస్తున్నారు? ఆ విమర్శ నిన్ను తీర్పులో నిలబెడుతుంది, తెలీదా? వారికి ఎన్ని బాధలు ఉన్నాయి, నీకెందుకు? వారు ఏ పరిస్థితుల్లో పాపంలో పడ్డారు, అసలు నీకెందుకు? చేతనైతే ప్రార్థన చేయి వారి కొరకు. స్తోత్రం చెప్పగలవా? హల్లెలూయా. ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్నటువంటి ఆయన నేను విమర్శించాను అనుకో, కింద కూర్చున్నటువంటి వారు గొప్ప గొప్ప భక్తులు, కుర్చీలో కూర్చున్నటువంటి వారు భక్తిహీనులు అని. అతనికి నడుం ప్రాబ్లం ఉందేమో నాకేం తెలుసు, మోకాళ్ళు నొప్పులేమో నాకేం తెలుసు, చూడ్డానికి పైకి బాగానే ఉన్నాడు, డిస్క్ ప్రాబ్లం, చూడ్డానికి బాగానే ఉన్నాడు, ఆపరేషన్ జరిగింది, నేను ఈ యవనస్తుడే కదా ఎందుకు పైన కూర్చున్నాడని నేను విమర్శించి దానికి ఒక పెద్ద సబ్జెక్టు మాట్లాడితే తీర్పులో నిలబడతాం. అర్థం కాలేదా మీకు? ఒకసారి అర్థం చేసుకోండి. నువ్వు ఉపవాసం ఉన్నావు, సూపర్, మంచిది. ఎదట వ్యక్తి ఉపవాసం ఉండలేదని ఎందుకు విమర్శిస్తున్నావు? వారి ప్రాబ్లం నీకు తెలుసా? వారి వారి నొప్పి, వారి యొక్క రోగం నీకు తెలుసా? ఎందుకు విమర్శిస్తున్నావు? నిన్ను నువ్వు విమర్శించుకోమని బైబిల్ చెబుతుంది. మనం ఏం చేస్తున్నామంటే దానికి పూర్తి ఆపోజిట్ తిరిగిపోయాం. అరే, వాళ్ళ ఇంట్లోకి వెళ్తే విమర్శిస్తాం, వారి వేసుకున్న డ్రెస్సుని విమర్శిస్తాం, వారి యొక్క వారి యొక్క జుట్టుని విమర్శిస్తాం, వారి చొక్కాలు విమర్శిస్తాం, ఏమండి వారు రాసుకున్న పౌడర్ని విమర్శిస్తాం. అసలు నువ్వు బ్రతుకుతుందే విమర్శ కొరకా? అసలు విమర్శించే డ్యూటీ నీకు దేవుడు ఇచ్చాడా? ఒకవేళ ఇస్తే భక్తి కలిగిన వాని లక్షణం ఏమిటో తెలుసా? నిన్ను నీవు విమర్శించుకోవడం. ఆత్మ సంబంధి పాపములో పడినటువంటి వాడి మీద వివక్ష చూపించడు, జాలి చూపిస్తాడు. తెలుసా మీకు? దేవుడు ఎప్పుడూ ఒక పాపి వైపు చూసి కోప్పడటం లేదు, జాలి పడుతున్నాడు. అది ఆత్మ సంబంధి యొక్క లక్షణం.
అది ఆత్మ సంబంధమైన లక్షణం. నన్ను కూడా మీరు పరీక్షించండి, నన్ను పరీక్షించండి వీలైతే. అర్థమవుతుందా? నేను ఎవరైనా పాపం చేస్తే మరి పాపాన్ని నేను ఖండించిన సందర్భాలు అనేక సందర్భాలు ఉన్నాయి. కానీ నువ్వు పాపివి కనుక నాతో తిరగొద్దు, నాతో మాట్లాడొద్దు, నా పక్కనకు రావద్దు అని నేను ఏనాడు చెప్పలేదు, చెప్పన కూడా. ఎందుకో తెలుసా? వారంటే నాకు జాలి, వారి పరిస్థితి ఏమిటో తెలీదు, వారు ఎందుకు ఆ పాపంలో పడిపోయారో తెలీదు, ఎందుకు ఏ బంధకాల్లో ఉన్నారో తెలీదు. లోకం వారిని ఎటు విమర్శిస్తుంది, లోకం ఎటు వారిని ఏలెత్తి చూపించింది. ఇప్పుడు సంఘానికి ఆ పని అప్పగించలేదు కదా దేవుడు. సంఘం కదా లోపలకు చేర్చుకోవాలి, వారిని గుండెలకు అద్దుకోవాలి. నీ కొడుకు తప్పు చేస్తే, నీ కూతురు తప్పు చేస్తే గుండెలకు అద్దుకుంటున్నావు, మరి ఇతరులు తప్పు చేస్తే ఎందుకు నువ్వు విసర్జిస్తున్నావు? దయచేసి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను, గద్దించు, బుద్ధి చెప్పు, సరిచేయి. అది కన్నవారి ప్రేమ కంటే గొప్పది. అది కన్న తల్లిదండ్రులుగా నీ బిడ్డను తప్పు చేస్తే నువ్వు గద్దించట్లేదా, బుద్ధి చెప్పట్లేదా, విమర్శిస్తున్నావా నువ్వు? అది పక్కన పెట్టు. ఒకవేళ అలాంటి ఆ దమ్ము నీకు లేకపోతే, ఆ ధైర్యం లేకపోతే మౌనంగా ఉండు, ప్రార్థన చెయ్యి. దమ్ముంటే గద్దించు, దమ్ముంటే సరిచేయి, దమ్ముంటే వారిని మంచి మార్గంలో నడిపించు, లేదా ప్రార్థన చేయి, మౌనంగా ఉండు. విమర్శించుకోవాల్సి వస్తే నిన్ను విమర్శించుకో, విమర్శించుకోవాల్సి వస్తే నీ భార్యని, నీ కుటుంబాన్ని విమర్శించుకో, సరిచేసుకో. అప్పుడు తీర్పు నుండి తప్పించబడతాం. ఎంతమందికి అర్థమైంది? లైవ్లో వింటున్నటువంటి బిడ్డలకు కూడా నేను మనవి చేసి చెబుతున్నాను, ఈరోజు ఒక ప్యాషన్ అయిపోయింది విమర్శించడం. ఎంత పెద్ద దైవజనులైనా విమర్శించడం, ఎంతమంది పరిశుద్ధులనైనా విమర్శించడం, వారి గురించి మాట్లాడుకోవడం, వారి గురించి ఈ విమర్శనాత్మకమైనటువంటి వీడియోలు చేయడం, విమర్శనాత్మకమైనటువంటి మాటలు మాట్లాడడం, ఇది ఒక పెద్ద ప్యాషన్ అయింది. అది ప్యాషన్ కాదు, మీ నాశనాన్ని మీరు కొని తెచ్చుకుంటున్నారనే సంగతి నీకు తెలుసా? నీ నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావనే సంగతి తెలుసా? దయచేసి మీరు గమనించండి. సరిచేయడం వేరు, వారికి బుద్ధి చెప్పడం వేరు, విమర్శించడం వేరు. విమర్శించడం వేరు. విమర్శకి బుద్ధి చెప్పడానికి తేడా మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు? హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. బుద్ధి చెప్పేవాడు ఎలా చెబుతాడు? నీ కొడుకు ఎలా బుద్ధి చెబుతావు? నీ కూతురికి ఎలా బుద్ధి చెబుతావు? నీ సహోదరికి కూడా అలాగే చెప్పు. నీ సహోదరునికి చెప్పండి. ఇతరుల కుటుంబాల్లోకి వెళ్ళి, ఇతరుల జీవితాల్లోనికి వెళ్ళి, ఇతరుల వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి నువ్వు విమర్శించడం మానేసినప్పుడు దేవుడు నిన్ను హత్తుకుంటాడు.